जिंदाबाद ये आप ही जिंदाबाद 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 बंगला सुनो जिंदाबाद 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 वर्दिलाली वर्दिलाली एलएस पार्टी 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 वर्दिलाली वर्दिलाली एलएस पार्टी

జాతీయ సార్వత్రిక సమయంలో ఎల్ఐసి ఐసియూ సంఘం తరపున మన అందరం పార్టిసిపేట్ చేస్తున్నాము లేబర్ లాస్ అమెండ్మెంట్స్ వ్యతిరేకంగా ముఖ్యంగా లేబర్ లాస్ అమెండ్మెంట్స్ వ్యతిరేకంగా చేస్తున్నాము అనేక వేతనం ఇరవై ఆరు వేలు అనారోగ్యనే సెక్టర్లో రావదని మన ప్రధాన డిమాండ్ అదేవిధంగా పెన్షన్ ఎల్ఐసి ఇండస్ట్రీలో పెన్షన్ తొంభై మూడు తర్వాత రిక్రూట్ అయిన వాళ్ళకి కూడా రావాలి అని వర్తింపు చేయాలని ఎల్ఐసి యొక్క ప్రధాన డిమాండ్ అదేవిధంగా ఇన్సూరెన్స్ సెక్టర్ డబ్బిఐని పెంచడానికి గవర్నమెంట్ చేసే ప్రయత్నానికి వ్యతిరేకంగా ఈ సమయం ఇన్సూరెన్స్ ఉద్యోగులది ఇంకా అనేక విధమైన డిమాండ్లు ఉన్నాయి ప్రధానంగా ఆర్థిక సంస్కరణ వల్ల ప్రజలలో సేవింగ్స్ అనేది పడిపోతున్నది సేవింగ్స్ శాతం కన్జూమరిజానికి అలవాటు పడి న్యూ లిబరటిజం వల్ల సేవింగ్స్ శాతం పడిపోయి ప్రజలు అప్పులపాలవుతున్నారో అది రీసెంట్గా వచ్చే ఎకనమిక్ సర్వేస్లో తెలుస్తుంది ఇది భారతదేశానికి ఏ విధంగా మంచిది కాదు సేవింగ్స్ ఉంటేనే మనము సంస్థ ఏజెంట్ మిత్రులు అందరూ సమాజం కూడా బాగుంటుంది అందుకనే ఈ సమ్లో మా ఇన్సూరెన్స్ ఉద్యోగుల యొక్క భూమికని కానీ మేము చెప్తాం